రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నటువంటి కిలాపే చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ వారం మార్కెట్ కానీ మంచి సైజు ఉన్న కాడనే చెప్పుకోవచ్చు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళునైనా కాడి రెండు అరపళ్ళనే ఉన్నాయా? ఏం కుడి పక్కల ఆరు పళ్ళు ఉంది, కొంచెం ఎడపక్క మలుపుల్లో ఉన్నారు. కాడి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 180, 1,80,000 ఫ్రెండ్స్. మరి కాడి పైన రేట్ వచ్చేసి 1,80,000గా చెప్తున్నారు. భరోసా ఏం చెప్తారు రైతులకి? సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ ఇస్తామంటారా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ జత పాటు ఈ కాడి మీవే కదనా? రైట్. ఇవేం చెప్పిన రేటు? 1,55,000, 1,55,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఈ కాడికి కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు. మీ నెంబర్ చెప్పండి. 63 00 6 99 లాస్ట్ 26.
26.
చెప్పాలనా? అరవేనా? ఈ జత పాటు ఆ జత, రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడవచ్చు. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. జబర్దస్త్ నా అయిపోయింది. జబర్దస్త్ నా వారిని.